ఇంతమంది ఆడపిల్లలు కలిసి కొడితే ఒక్క మగాడిని తట్టుకోగలరా ఇంతకేమను అదే చెబుతున్నాను వినిపించుకోండి కాస్త అరే మీరా అవునండి నేను ఎవరైతే గోల్డ్ ఎక్కడం రంగులు కొట్టడం అంటే నేను అలా కనిపిస్తున్నానా లేదమ్మా అతను చెప్పింది నిజం గోడలకు సున్నం కొట్టడానికి అతన్ని కూలీగా నేనే తీసుకొచ్చాను చూసారా చూసారా ఈ ఒక్క సాక్ష్యం చాలు హైకోర్టుకి వెళ్ళినా సరే నేను పెద్ద మనిషిని నిరూపించుకోవడానికి అమ్మో సమయానికి వచ్చాడు కాబట్టి సరిపోయింది లేకపోతే మీ అందరూ కలిసి చంపేసేవాడు కదండి బాబోయ్ అవునండి మొన్న మీరు ట్యాక్సీ ఏంటి అదేం కర్మనండి నా మొహానికి పట్టుమని రెండు రోజులు కూడా ఏ ఉద్యోగంలోనూ ఉండనండి ఆ ట్యాక్సీ నిన్న మొట్టమొదటిసారి టర్నింగ్ తిప్పానండి యాక్సిడెంట్ అయింది ఉద్యోగం టర్నింగ్ తిప్పినంత యాక్సిడెంట్ అవుతుందా తిప్పితే యాక్సిడెంట్ అవదండి కానీ ఆ టర్నింగ్ తర్వాత రోడ్ లేదే అంటే ఈ ఉద్యోగం కూడా ఈ ఉద్యోగం ఎందుకు ఆడవాళ్ళు స్నానం చేస్తుంటే గోడకి చూస్తే ఉద్యోగం ఏమండి మీరు బట్టలు విప్పుతున్నారని తెలుసు వెంటనే కళ్ళు మూసుకున్నానండి మీరు మొత్తం బట్టలు విప్పిన తర్వాత కదా బాబా ఆయన చూ చూసి చూసేరా అయ్య బాబోయ్ చూడదండి